నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రానికి ముఖద్వారాన్ని కర్ణాటక గవర్నమెంట్ అడిషనల్ పోలీస్ మూగ బలగం రాయుడు వారి కుటుంబ సభ్యులతో కలిసి భారీ ఖర్చుతో పూర్తి చేసి ఓపెనింగ్ చేశారు. దేవాలయం శాఖ చైర్మన్ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు దేవాలయం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారు. ఎంతో మంది చైర్మన్లు వస్తూ పోతూ ఉంటారు, కానీ అటువంటి చైర్మన్ జొన్నవాడ క్షేత్రానికి చైర్మన్ గా రావడం ప్రజలు చేసుకున్న అదృష్టమని అంటున్నారు. అనువనువున దేవాలయం అభివృద్ధి కృషి చేస్తున్నారని బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మొన్న రోజు అడిగాను, సార్ అల్లంగం చైర్మన్ అన్నాడు. నిన్న వచ్చాడు, మళ్ళీ ఈరోజు వర్క్ మొదలు పెడతాడు. వందేళ్ళ ఆయన మొదలు
ఆ ప్లేస్ సరిపోతుంది, అక్కడ.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు Karnataka state additional director general of police అధికారి మన దేవస్థానానికి కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామి అమ్మవారు పూజలు చేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. లోగడ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మూవా బలరామనాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులు మన నెల్లూరు జిల్లా కొండమీద కొండూరు గ్రామ వాస్తవ్యులు, ఉద్యోగరీత్యా ఫ్యామిలీ బెంగళూరులో సెటిల్ అవ్వడం, మేము ఈ మధ్యకాలంలోనే సార్ని కలిసి బెంగళూరులో ముఖద్వారం ఎన్నో సంవత్సరాల నాడు కట్టించింది, పాతదై శిథిలావస్థకు చేరునింది దేవస్థానం నందు. సార్ దగ్గరకు పోయి నేను గాలి కామాక్షయ్య గారు ముఖద్వారం చాలా దెబ్బతిన్న సార్.